పాతది ఒక వంద రూపాయలు బ్యాంక్
Hi friends, this is RameshBabu. Welcome to P R Babu zero five eight three channel అండి.
బ్యాంక్ ఉంది.
ఈరోజు మన టాపిక్ వచ్చేసి Repetitive content అంటే ఏమిటి?
వచ్చిందా?
యూట్యూబ్లో repetitive content గురించి చాలామంది క్రియేటర్స్ ఫేస్ చేస్తున్నటువంటి మేజర్ ప్రాబ్లం ఫ్రెండ్స్.
కనెక్ట్ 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 మొన్న మళ్ళీ
రిపిటేటివ్ గురించి క్లియర్గా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఎగ్జామ్ చేశారండి.
సో ఎవరికో కాదు ఫ్రెండ్స్, నా ఛానల్కే repetitive content అని నేను మానిటైజేషన్ చేస్తే యూట్యూబ్ నుంచి నాకు మెసేజ్ వచ్చింది ఫ్రెండ్స్.
తీసుకున్నారా? ఎప్పుడు టైము
సో ఈ ప్రాబ్లమ్ని ఎలా ఫేస్ చేయాలని నేను చాలామంది యూట్యూబర్స్ని కాంటాక్ట్ అయ్యాను.
జాయింట్ జాయింట్ అకౌంట్ వచ్చి తీసుకొస్తే
వాళ్ళు పెయిడ్ సర్వీస్ అని చెప్పారు ఫ్రెండ్స్. అంత అమౌంట్ నేను బేర్ చేసుకోలేను కాబట్టి నేను తర్వాత కొన్ని కొన్ని
రిజిస్ట్రేషన్ చేసాను. ముందు
ఛానల్స్లో సెర్చ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, గూగుల్లో కావచ్చు, ఇలా సెర్చ్ చేసుకున్నాను. సో వాటి ద్వారా నేను తెలుసుకుంది ఏంటంటే, repetitive content అంటే పెట్టిన పోస్ట్నే మరలా పెట్టడం, వాడినటువంటి మ్యూజిక్నే మరలా మరలా వాడడం. సో ఎలాంటి వాయిస్ ఓవర్ లేకుండా, అంటే మన మన వాయిస్ లేకుండా జస్ట్ ఇమేజ్కి టెక్స్ట్ను జోడించి మ్యూజిక్ని యాడ్ చేయడం, ఇలాంటివన్నీ కూడా repetitive content కింద వస్తాయి ఫ్రెండ్స్. సో ఇలా చేయడం వల్ల మానిటైజేషన్కి చాలా ప్రాబ్లం అవుతుంది ఫ్రెండ్స్. సో వీటన్నిటిని అవాయిడ్ చేస్తేనే మనకి మానిటైజేషన్ అనేది చాలా ఈజీగా అవుతుంది ఫ్రెండ్స్. అసలు repetitive content అంటే ఏమిటి అని నేను తెలుసుకుంది ఏంటంటే, repetitive content అంటే వ్యూవర్స్కి రిపీట్ అవుతున్న, యూనిక్గా లేకున్నా సేమ్ స్టైల్లో మళ్ళీ మళ్ళీ అప్లోడ్ చేసే కంటెంట్నే repetitive content అంటారు ఫ్రెండ్స్. సో యూట్యూబ్కి ఇది నచ్చదు ఫ్రెండ్స్. ఎందుకంటే యూట్యూబ్కి ఎప్పుడూ కూడా ఓన్ రికగ్నైజేషన్ కావాలి. తర్వాత హ్యూమన్ వాయిస్తో ఉండేవైతే తొందరగా మానిటైజేషన్ అయ్యేదానికి ఎక్కువ పాసిబిలిటీ ఉంది ఫ్రెండ్స్. ఉదాహరణకు చూడండి friends, same background music, same voice, same editing styles. So ఇలా మరలా మరలా మనం వీడియోస్ని అప్లోడ్ చేయడం, ఇట్లాంటి వాటితో మరలా మరలా వీడియోస్ని అప్లోడ్ చేయడం వల్ల repetitive content అనేది మనకి వస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా పక్క ఛానల్స్ నుంచి కంటెంట్ని తీసుకొని కొంచెం వర్డ్స్ని మార్చి అప్లోడ్ చేయడం వల్ల కూడా repetitive content వస్తుంది ఫ్రెండ్స్. సో ఈ ప్రా ఇలా ఉండడం వల్ల యూట్యూబ్ repetitive కంటెంట్ని మానిటైజ్ చేయదు ఫ్రెండ్స్. సో ఈ ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేయడానికి నేను ఎంచుకున్నటువంటి మార్గాలు ఏంటంటే ఫ్రెండ్స్, నాకు యూట్యూబ్ నుంచి రెండు ఆప్షన్స్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసి అప్లై చేసుకోమన్నారు, అప్పీల్ అప్పీల్ చేసుకోమన్నారు. రెండు రీ అప్లై చేయమన్నారు ఫ్రెండ్స్. సో అప్పో అప్పీల్ చేయడానికి నాకు ఆల్రెడీ నా ఛానల్లో repetitive content ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఏదైనా బ్యాక్గ్రౌండ్ ఇమేజ్కి కొంత టెక్స్ట్ని జోడించి సాంగ్ని అప్లై చేసి అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. అలా ఐదారు వీడియోస్ని అప్లోడ్ చేశాను ఫ్రెండ్. సో నా ఛానల్లో repetitive content ఉంది కాబట్టి నేనేం చేశానంటే సెకండ్ ఆప్షన్ దగ్గరికి వెళ్తున్నాను వెళ్ళాను ఫ్రెండ్స్. సో సెకండ్ ఆప్షన్లో రీ అప్లై అనే ఆప్షన్ ఉంది ఫ్రెండ్స్. రీ అప్లైలో ఏమిచ్చున్నారంటే వాళ్ళు మనము అప్లోడ్ చేసినటువంటి వీడియోస్ని అప్డేట్ కానీ డిలీట్ కానీ చేసుకోమని చెప్పారు ఫ్రెండ్స్. సో నేను అప్డేట్ చేయడం షార్ట్స్కి అనేది పాసిబిలిటీ లేదు కాబట్టి నేను ఆ షార్ట్స్ని అన్నిటినీ డిలీట్ చేశాను ఫ్రెండ్స్. అలా రిపిటేటివ్గా ఉన్నటువంటి కంటెంట్ మొత్తాన్ని డిలీట్ చేశాను ఫ్రెండ్స్. సో నెక్స్ట్ టైం మళ్ళీ రీ అప్లై చేసుకుంటాను ఫ్రెండ్స్. ఈసారి ఖచ్చితంగా మానిటైజేషన్ అవుతుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఎవ్వరూ కూడా హెల్ప్ చేయరు ఫ్రెండ్స్. పక్కవారు ఎక్కడ బాగుపడిపోతారో అని ఏ యూట్యూబర్ కూడా హెల్ప్ చేయరు ఫ్రెండ్స్. చెప్పటం లేదు ఫ్రెండ్స్, అడిగినా కానీ చెప్పటం లేదు ఫ్రెండ్స్. అన్నీ కూడా పెయిడ్ సర్వీస్ పెయిడ్ సర్వీస్ అంటున్నారు. సో మీరు చేయవలసిందల్లా ఏంటంటే మీ వాయిస్నే వాడండి, అదేవిధంగా మీ స్టైల్లోనే క్రియేట్ చేయండి, తర్వాత యూట్యూబ్ లైబ్రరీలో ఉన్నటువంటి మ్యూజిక్నే వాడండి. సో ఇలా చేయడం వల్ల మానిటైజేషన్ చాలా సేఫ్ అవుతుంది ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. Thank you.